నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
సూర్యోస్మి, నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, 10 మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్, సూర్య ఉపాసకులు విక్రమాదిత్య గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
సూర్యోస్మి తల్లి, సూపర్.
అమావాస్య వచ్చేస్తోంది, అది ఆదివారం నాడు వస్తోంది. అయితే ఆదివారం అమావాస్య జనరల్గా దీని గురించి మనం రెట్టి విభక్తిలో మన ప్రయాణం మొదలై 2 ఏళ్ళు అవుతుంది కదా.
అవును,
2 yearsలో ఎప్పుడు నేను ఇలా ఈ కాంబినేషన్తో వస్తోంది డే అని నేను చెప్పలేదు.
ఈ కాంబినేషన్.
బట్ ఆదివారం అమావాస్య చాలా రోజులు వచ్చాయి కాదు, రవి పుష్యమి యోగంతో వస్తున్నటువంటి ఆదివారం అమావాస్య ఎప్పుడు చదవలేదు, ఎప్పుడు చెప్పుకోలేదు దీని గురించి.
అవును అవును అవును
అసలు జనరల్ గానే రవి పుష్యమి యోగము లేకపోతే గురు పుష్యమి యోగం ఉంటే వెంటనే మీకు ఫోన్ చేసి సార్ వస్తోంది డే, మనం మాట్లాడాలి అని ఎంతో కొంత మన ఇద్దరం డిస్కస్ చేసుకోవడం అనేది ఉంటుంది.
అవును.
కానీ ఇది చూడంగానే అమావాస్య రోజా, నేను కరెక్టే చూస్తున్నానా, ఎందుకు రాకూడదు, వస్తుంది కదా, వస్తుంది. మరి ఆదివారం అమావాస్య, రవి పుష్యమి యోగంతో వచ్చేటటువంటి అమావాస్య యావత్ దేశంలో కూడా ప్రతి ప్రాంతం వాళ్ళు కూడా ఈ ఆషాఢ అమావాస్యని ఖచ్చితంగా విపరీతంగా వినియోగించుకుంటారని కూడా చదవడం జరిగింది. మరి ఇంత పవర్ఫుల్ గా వస్తున్నటువంటి ఈ రోజుని ఎలా వినియోగించుకోవాలి సార్?
మీరు ఇందాక చదివినట్టున్నారు, ఎక్కడెక్కడ ఎలా ఎలా సెలబ్రేట్ చేస్తారో చదవండి.
అవును, మొత్తం చదవనా?
మొత్తం చదవండి.
ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మన ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో చుక్కల అమావాస్యగా, ఉత్తర భారతదేశంలో హరియాళి అమావాస్యగా, తమిళనాడులో ఆడి అమావాస్యగా, తర్వాత మహారాష్ట్రలో ఘటరి అమావాస్యగా, అలాగే కర్ణాటకలో ఇంకొక అమావాస్యగా కూడా చేసుకుంటారు, ఆ పేరు గుర్తు రావట్లేదు.
చుక్కల అమావాస్య, ఆడి.
తర్వాత ఇట్లా ఒరిస్సా ప్రాంతంలో చిత్తలగి అమావాస్యగా, అలాగే అసలు ఇక ఈ ప్రాంతం ఆ ప్రాంతం అని కాకుండా ప్రతి ప్రాంతాల్లో కూడా ఒక్కొక్క నామంతో ఈ అమావాస్యని మామూలుగా అమావాస్య గురించి మనం చేసుకుంటూనే ఉంటాం, కానీ యావత్ దేశం చేసుకుంటోంది అని అంటే చాలా అసలు ఆశ్చర్యంగా అనిపించింది.
పూర్వం మనకి అంటే ఇప్పుడు సండే అనగానే హాలిడే ఉండేది. పూర్వం మనకి హాలిడేసు పౌర్ణమి అమావాస్యలు 2 రోజులే మనకి సెలవులు.
అవునా? ఓ
భారతీయులు ఎవరూ కూడా అలసిపోయేవారు కాదు.
యా,
శ్రమజీవులు. ఇప్పుడు కూడా కర్షకంగా అంటే మనది వ్యవసాయ ఆధారిత ప్రదేశం కాబట్టి వాళ్ళు ఎవ్వరూ కూడా వీటిల్ని అంటే తిథులు, వారాలు, నక్షత్రాల మీదే మన జీవన గమనం ఉండేది.
ప్రదేశం.
అందుకని చాలా ప్రధానంగా పట్టించుకొని ఆ ఋతువు మారుతున్నప్పుడు ఈ అమావాస్య అంటే చీకట్లు, నిగూఢమైనటువంటి రహస్య అకల్ట సైన్స్ వీటి మీద దృష్టి పెట్టి దానికి సంబంధించి ఆ దుష్టశక్తులను ఎదుర్కోవడానికి మనకు ఉన్నదల్లా ఒక్కటే మంత్రశక్తి. ప్రకృతిలో జరుగుతున్నటువంటి వైపరీత్యాలను ఎదుర్కోవడానికి ఇలాంటి స్పెషల్ డేస్ వచ్చినప్పుడు స్పెషల్గా ఆ రోజు అందరూ జాగరణ చేయటం, మేల్కొని ఉండటం. అమావాస్య రోజు చీకట్లు కమ్ముకొని ఉంటాయి, కమ్ముకుని ఎక్కడ ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయని పెద్దవాళ్ళందరూ గుమిగూడి ఉండడం, దేవాలయాల దగ్గర ఉండడం, జాగరణలు చేయడం, భజనలు చేయడం, దుష్టశక్తులు రాకుండా కాపాడుకోవటం పూర్వం ఇవే ఎక్కువగా ఉండేవి.
చీకట్లు. అవును.
ఇప్పుడు మనం అంటే చాలా డెవలప్ అయిపోయి ఉన్నాం. మనకు విద్యుత్ దీపాలు అధికంగా ఉన్నాయి, కాంతులు బాగున్నాయి, లైఫ్లు పెరిగిపోయినాయి. ఈ సమయంలో మనం ఏం చేస్తున్నాం? నిద్రకు ఉపక్రమించేస్తున్నాం, విపరీతంగా తినేయటం, దానివల్ల అలసిపోయి నిద్రపోవటం, లేకపోతే మత్తుతో బద్ధకంగా నిద్రపోవటం. ఈ ప్రమాదాలు రాకుండా ఉండడం కోసమే మనం అంటే ప్రధానంగా చేయవలసింది ఉపవాసాలు చేయడం, దీక్షలు చేయటం, జాగరూకత, జాగరణ చేయటం. ఇప్పుడు ఇంత అద్భుతమైనటువంటి యోగం అది. మనం మామూలుగా పుష్యమి ఆదివారం వస్తేనే ఎగిరి గంతేస్తాం, చాలా అద్భుతంగా చెప్తాం. చూడి ఎంత మన పోయిన నెలలో 7వ తారీఖు,
7వ తారీఖు వచ్చింది రవి పుష్యమి యోగం.
ఈ నెల 4వ తారీఖు వచ్చేసింది. ఇది అంటే వినియోగించుకోవడానికి అవకాశాలు పెరిగినాయి. ఇంతకుముందు తెలియదు, ఇప్పుడు తెలుస్తుంది. అంటే ఇంచుమించు నాకు 2013 నుంచి నేను పుష్యమి ఆదివారాలు, పుష్యమి గురువారాలు చేసుకుంటూ ఈరోజు నేను ఇది సాధించాను. అంటే చాలామంది చాలా రకాలు చేస్తూ ఉంటారు, నేర్చుకున్న సబ్జెక్ట్ని అవతల వాళ్ళకి ఉపయోగించి ధనార్జన చేస్తూ ఉంటారు. నేను మొన్న ఎవరో అడిగితే నేను నేర్చుకున్న సబ్జెక్ట్ వల్ల నేను అభ్యున్నతిని పొందాను, నాకు జ్ఞానం ఏర్పడింది, నేను బాగున్నాను, నాకు ఆ భగవంతుడు. ఇప్పుడు ఆధ్యాత్మికవేత్త అని మీరు అంటున్నప్పుడు నేను ఇక్కడ శుభ్రంగా కూర్చుని, మీరు ఒక పదం, నేను శుభ్రంగా హోటల్స్లో కూర్చుని లేకపోతే బారుల్లో తాగుతూ అంటే చేసేవాళ్ళు ఉన్నారు కాబట్టి మాట్లాడుతున్నానమ్మా.
అయ్యయ్యో,
అంటే ఆ పదానికి అర్థం ఉండాలి. ఆధ్యాత్మికత అంటే ఎక్కడుంది? మన సంస్కృతి సాంప్రదాయాల్లో ఉంది.
ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది ఆధ్యాత్మికత.
దానికి మనం ఎంతో కొంత సమయాన్ని కేటాయించాలి, ఇవ్వాలి.
రైట్.
ఇదంతా ఎప్పుడు వస్తుందంటే ఇది నాది, ఇది నేను అని అనుకున్నప్పుడు వస్తుంది. ఈ నేను అనే ఈ దేహం కాకుండా లోపల ఉన్నటువంటి నేనుకి ఇవ్వగలిగిన శక్తి, పదార్థం, లేకపోతే ఆనందం, తృప్తి ఆధ్యాత్మికతతోనే ముడిపడి ఉంది. ఇవాళ పొద్దుటే విన్నాను, మన వేదాల్లో అథర్వణ వేదంలో వ్యవసాయానికి ఆధ్యాత్మికతకి సంబంధం ఉంది.
అంటే అంత పవిత్రంగా, లేకపోతే అంత ఆధ్యాత్మికత అంటే ఏమిటి, దాంట్లో ప్రయాణించటం, చాలా డీపర్గా వెళ్ళటం, అంటే వ్యవసాయం చేయడం కూడా అంత అద్భుతంగా చేయటం.
మా భూమి తల్లితో మనం వ్యవసాయం చేస్తున్నాం.
యా.
ఆవిడ ఒంటి మీద మనం చీరుకుంటూ వెళ్ళి విత్తనాలు వేసి, అంటే ఇది చేస్తున్నాం నా బ్రతుకు తెరువు కోసం, మమ్మల్ని బ్రతికించడం కోసం తల్లి అని, అంటే ఆధ్యాత్మికతకి వ్యవసాయానికి అగ్రికల్చర్కి ముడిపెట్టినటువంటి ఆ బంధం.
చీర్చే అవును అవును అవును.
ఎరువాక పౌర్ణమిలు చేస్తారు. అంటే ప్రతీదీ కూడా మన భారతదేశ సనాతన సాంప్రదాయంలో ధర్మానికి ముడిపెట్టుబడి ఉంటుంది.
Definitely definitely
అందుకని అంటే ఎలాంటి సందర్భాలు ఇక్కడ మనకు వచ్చింది అమావాస్య, మనం ఎప్పుడు వచ్చినా సరే ప్రతి నెలలోనూ పితృకార్యాలు చేస్తూ ఉంటాం.
చేస్తుంటాం. అదర్ దాన్ that పితృకార్యాలు చెప్పండి.
ఎందుకు చేస్తూ ఉంటాం అంటే ఇప్పుడు మనం ఉన్నాం, మనకి జన్మనిచ్చిన వాళ్ళు మనల్ని అయిపోయింది వాళ్ళ ఇన్కార్నేషన్స్, వాళ్ళకు ఉత్తమ గతులు కలగాలి, నేను ఉత్తమ స్థితికి వెళ్ళాలి, రేపొద్దుట నేను జన్మనిచ్చినటువంటి నా పిల్లల భవిష్యత్తులు బాగుండాలి, దానికోసమే కదా చేసి.
అంతే అంతే.
ఇక ఆదివారాల్లో పుష్యమి నక్షత్రం. రవి అంటేనే మనకి జ్ఞానానికి వెలుగుకి ప్రతీక. పుష్యమితో కలిసి వచ్చారు. పుష్యం అంటే పుష్యమి నక్షత్రాధిపతి ఎవరు?
గురువు.
శని.
కానీ దాని అధిపతి అధిదేవత గురువు.
అది అధిదేవత, అధిదేవత గురువు. అంటే ఇక్కడ శని నక్షత్రాధిపతి శని, అధిదేవత వచ్చి గురుడు.
శని నక్షత్రమే అధిదేవత గురువు. యా గురువు.
అంటే వీళ్ళందరూ కూడా మనల్ని నడిపించడానికి, మనల్ని మనం మలుచుకోవటానికి అద్భుతమైనటువంటి అవకాశం ఆదివారం పుష్యమి నక్షత్రం అమావాస్య. ఇది చాలా అలభ్యం, అంత ఈజీగా దొరకదు.
అదే ఎప్పుడూ వినలేదు అసలు, ఎప్పుడూ చదవలేదు. మరి ఏం చేయమంటారు చెప్పండి, ప్రత్యేకంగా ఏం చేయమంటారు?
అలక్ష్మీ దోష పరిహారార్థం శుభ్రంగా నువ్వుల నూనెతో తలంటు స్నానం చేయండి. అభ్యంగన స్నానం సూర్యోదయానికి పూర్వమే చేయండి. అంటే మనం ఆదివారం నూనెను వాడకూడదు అంటాం, అందుకని ఏంటంటే సూర్యోదయానికి పూర్వమే చేయాలి.
అవును అంటారు.
ఎందుకు అప్పటికి ఇంకా మనకి ఆదివారం అంటే మనం సూర్యోదయంతో లెక్కేస్తాం కాబట్టి సూర్యోదయానికి పూర్వం అది శనివారంతో సమానం అవుతుంది. శుభ్రంగా ఒళ్ళంతా నువ్వుల నూనె రాసుకుని నలుగు పిండితో, అది శనగలు, శనగలకి అధిపతి ఎవరమ్మా?
గురువు.
గురువు. నువ్వుల నూనె ఒళ్ళంతా రాసుకుని శనగపిండితో శుభ్రంగా తలంటు స్నానం చేసి మనం సూర్యోదయ సమయంలో సూర్యుడికి అర్ఘ్యప్రదానం చేయటం. నమస్కార ప్రియో భాస్కర, ఇంకా అవకాశం ఉంది అర్ఘ్యప్రదానం. రాగి చెంబులో నీళ్లు వేసుకుని వీలైతే ఎర్రచందనాన్ని వేసి, ఇంకా అవకాశం ఉంటే ఎర్రటి పుష్పాలు, కరివేర పువ్వులను దొరుకుతాయి మనకి, కరివేర పువ్వుల్ని చెంబులో వేసుకుని ఆయనకి అర్ఘ్యప్రదానం చేయటం.
అవును.
ఇంకా అవకాశం ఉంది చేయడానికి, చాలా క్రతువులు ఉన్నాయి. గాయత్రి మంత్రాన్ని సహస్రం చేయటం, ఇక అలా మనం ఆదిత్య హృదయ పారాయణం చేయడం. ఈ మధ్యే నాకు సూర్యనారాయణమూర్తి నా ద్వారా, అంటే మణిపద్మే మంత్రం ఎవరి ద్వారానో బయటకు వస్తే నేను దాన్ని ప్రచారంలోకి తీసుకువెళ్ళాను. నా ద్వారా సూర్య అష్టాక్షరి మంత్రాన్ని స్వామి నా కుటుంబ సభ్యులకి ఇప్పించడం జరిగింది. మనం కూడా మాట్లాడుకున్నాం పౌర్ణమి రోజు, గురు పౌర్ణమి రోజు.
చెప్పారు చెప్పారు. లైవ్ కూడా ఇవ్వడం.
అంటే ఒక బాధ్యతని, అంటే గురుస్థానంలో నాకు నేను గురువుని, మీకు కాదు, స్వగురువుగా నన్ను నేను మలుచుకోవడానికి ఒక అద్భుతమైనటువంటి మంత్రాన్ని ప్రేరణ ద్వారా ఆయన ఇప్పించడం జరిగింది. సూర్య అష్టాక్షరి ఓం సూర్యనారాయణాయ మంత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఆ మంత్రాన్ని యథాశక్తి 108 కానీ 1008 కానీ చేసుకోవడం ద్వారా. ఇక స్వామివారికి ప్రసాదం, గోధుమ రవ్వ ప్రసాదం, లేకపోతే పరమాన్నం, పాలు, ఆవు పాలతో చేసినటువంటి ప్రసాదాన్ని నివేదన చేయటం. ఇక తత్సమానులు అంటే తల్లిదండ్రులు, తండ్రి సూర్యుడికి అంటే మనకు పితృ కారకుడు కదా సూర్యుడు, తల్లిదండ్రులకు నమస్కారం చేయటం, తండ్రులను గౌరవించడం, తత్సమానులు అంటే వయసులో పెద్దవాళ్ళని, అలాగే దీనికి గురువులను కూడా గౌరవించడం అనేది చాలా విశేషం. మనకి తెలిసినా తెలియకపోయినా, ఒక వ్యక్తి మనతో మాట్లాడినా మాట్లాడకపోయినా, ఫోన్కి అవకాశం దొరకట్లేదు, అందట్లేదు అని చెప్పేసి అని గురువుల్ని నిందించటం, గురు నింద చేయటం చాలా పెద్ద తప్పు. ఒకవేళ తెలుసో తెలియకో ఎలాంటి పాపాలు చేసుంటే ఆ రోజు వాళ్ళ దగ్గరికి వెళ్ళకపోయినా అంటే అహంకారం అడ్డొచ్చిన ఇంట్లో ఒక మూల నిలబడి, స్వామి మీరు మాకు అంటే ఇప్పుడు నేనే ఉన్నానమ్మా, చాగంటి కోటేశ్వరరావు గారు నా ఫోన్ ఎత్తట్లేదు అని చెప్పేసి అని, ఆయన నాకు అందుబాటులో లేడని చెప్పేసి అని తిట్టేసుకుంటామా? చాగంటి కోటేశ్వరరావు గారు నన్ను క్షమించండి
అసలు అలా తిట్టిన నోరు క్షమించండి అని అంటుందా?
అనాలి. అనకపోతే ఆ జీవితం దుర్భరం, వేస్ట్. అంటే అనుకోవచ్చు నాకేం కాదులేని. ఎవరైనా సరే వయసులో పెద్దవాళ్ళు ఒక స్థానంలో ఉండి మాట్లాడుతున్నారంటే ఏం మాట్లాడుతున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు అంత తెలియకుండా ఏమి చాగంటి కోటేశ్వరరావు గారు ఈరోజు ఏమీ తెలియకుండా ఈ స్థితికి రారు.
లక్షల హృదయాల్ని కదిలించినటువంటి మహాయోధులు, అందులో ఎటువంటి సందేహం లేదు.
అమ్మ చాలామంది చాలా రకాలు మాట్లాడుతుంటారమ్మా. ధర్మం కాపాడబడుతుంది, ఇప్పుడు మేము కాపాడేస్తున్నాం. మనకు ముందు ఎవరున్నారు? మనందరికీ ప్రేరణ ఎవరు? చాగంటి కోటేశ్వరరావు గారే, సామవేద షణ్ముఖశర్మ గారే, గరికపాటి గారే.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ఇలాంటి వాళ్ళు వాళ్ళ ద్వారా ప్రేరణ తీసుకుని వచ్చాం. అందుకని ఇలాంటి వాళ్ళని గౌరవించుకోవటం, అమావాస్య ఆదివారం పుష్యమి నక్షత్రం ఒక అద్భుతమైనటువంటి అవకాశం భగవంతుడు ఇచ్చాడు. తెలుసో తెలియకో అంటే మనం తిన్న ఆహారం మనతో మాటలు మాట్లాడిస్తుంటుంది, తిట్టేలా చేయొచ్చు, తెలియ పొరపాటున జరుగుండొచ్చు, క్షమించమని వేడుకుంటే పోయేదేమి లేదు.
తప్పకుండా తప్పకుండా. రైట్ రైట్ సార్, అద్భుతమైనటువంటి రోజు డెఫినెట్ గా. అయితే
అంటే మనం ఇందాక మాట్లాడుకున్న మాటల్లో నాకు చాగంటి కోటేశ్వరరావు గారిని ఎవరో ఏదో అన్నారంటే నాకు బాధ అనిపించింది.
డెఫినెట్ గా బాధ
అందుకనే అది గురు సమానులమ్మ. అంటే పొరపాట్లు చేయని మనిషి ఉండడు జన్మలో.
ఎవరుండరు.
పొరపాటు సహజంగా చిన్న చిన్నవి జరుగుతాయి. ఒక్కొక్కసారి జరిగినప్పుడు వెళ్ళి చెప్పే అవకాశం ఉంటే వాళ్ళని వయసులో పెద్దవాళ్ళు, ఆయన దుందుడుకుతనంతో లేకపోతే ఇంకోటో చేయట్లే, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి. వాళ్ళ వల్లే ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఇప్పుడు ఏ తీర్థయాత్రకు వెళ్ళాలన్నా చాగంటి కోటేశ్వరరావు గారి పేరు కొట్టుకుని ఆ తీర్థయాత్రలు చేసు.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
అద్భుతంగా అలవోకగా ఆయన చెప్పే శ్లోకాలు మన వల్ల కాదు.
లక్ష్మి అంతే, సరస్వతి కటాక్షం, నిలువెత్తు సరస్వతి, అందులో ఎటువంటి సందేహం లేదు. అనవసరమైన దూషణ చేసి ఆయనని కాదు, ఒక విషయం తెలియని విషయం ఏదైనా చెప్తున్నారు అంటే వాళ్ళని దూషించి ఏమిటి ప్రయోజనం?
ఎవరు
దానివల్ల ఏమీ లేదు.
అంటే ఒకటే ఇక్కడ ఏమవుతుందంటే మనల్ని మనమే కించపరచుకోవడం అవుతుంది, అవతల వాళ్ళకి లోకు తప్ప ఏం కాదు.
సాధ్యమైతే ఇష్టపడదాం, లేకపోతే ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
అందుకని ఏంటంటే సూర్యనారాయణమూర్తి ఆత్మకారకుడు. అంటే నీలోనూ ఉన్నది ఆత్మే, నాలోనూ ఉన్నది ఆత్మే, చగడు కోటేశ్వరరావు గారిలోనూ ఉన్నది, ఆ దూషించే వ్యక్తిలో ఉన్నది కూడా ఆత్మే. మనమందరం కూడా ఆత్మ సంబంధీకులు. సూర్యనారాయణమూర్తి ఆత్మకారకుడు. అందుకని అలాంటి చీకట్లు, అమావాస్యలో ఉన్నటువంటి చీకట్లు తొలగిపోవాలి, అందరి జీవితాల్లోనూ ఆ సూర్యనారాయణమూర్తి వెలుగులు ప్రసాదించాలని కోరుకోవాలి.
తప్పకుండా. అయితే పుష్యమి నక్షత్రానికి ఇది ఒకటి చెప్పండి. పుష్యమి నక్షత్రం ఖచ్చితంగా పుష్యమి నక్షత్రం ఉన్న రోజున కనుక బంగారం కొనుక్కుంటే డెఫినెట్గా ఆ బంగారం నువ్వు వెళ్ళిపోమన్నా కూడా వెళ్ళదు, అంత స్థిరంగా నీ దగ్గరే ఉంటుంది అనేది వింటూ ఉంటాం. కొనుక్కోమంటారు ఆ రోజు?
<laughs> డబ్బులు లేవమ్మా, డబ్బులు మీరు ఇస్తారా?
అదే తృణమో పణమో లక్ష్మి కదా బంగారం అంటే.
శుభ్రంగా హిరణ్య గర్భుడు సూర్యనారాయణమూర్తి అమ్మ. ఇవన్నీ అంటే మంచి రోజు, యోగాలు ఉన్నాయి, వస్తువు
ఏమంటే బంగారం కొనుక్కోవాలని మా ఆడవాళ్ళకి ఫస్ట్ ఇది శ్రావణ మాసం, మీరు అది అర్థం చేసుకోండి.
కార్లు కొనుక్కోవచ్చు, బంగ్లాలు కొనుక్కోవచ్చు, డబ్బు ఉంటే ఎన్నన్నా చేయొచ్చు. <clears throat> మరి లేని వాళ్ళ పరిస్థితి.
సరే, ఒక్క గ్రామ్ అయినా నా ఉద్దేశం.
అందుకని ఏంటంటే హిరణ్య గర్భ అంటే ఒకవేళ శ్రావణ మాసం ప్రారంభం అవుతుంది కాబట్టి ఒక రూపు కొనుక్కోండి, లక్ష్మీదేవి రూపు.
అందుకే అంటున్నా శ్రావణ మాసం వస్తుంది కాబట్టి నా బాధ అంతా. మా ఆడవాళ్ళ హృదయాన్ని అర్థం చేసుకోరా మీరు?
హిరణ్య గర్భ సూక్తం, హిరణ్య గర్భాయ నమః అనే మంత్రాన్ని విశేషంగా పారాయణం చేయండి. మీ ఒంటి నిండా బంగారాన్ని, 7 వారాల బంగారాన్ని దిగవేసుకునేలా స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఎందుకంటే సత్రాజిత్తుడు సూర్య ఉపాసన చేస్తే శమంతకమణిని ప్రసాదించిన, శమంతకమణి అంత విలువైనటువంటి వస్తువుని ప్రసాదించిన వారు ఎవరమ్మా?
సూర్యుడు,
సూర్యుడు ఒక్కడే, సూర్యుడు ఒక్కడే, ఇంకా ఎవరు లేరు. ధర్మరాజుకి అక్షయ పాత్రను ప్రసాదించింది ఏమమ్మా? మనకి అక్షయ తృతీయ రోజు బంగారం కొంటాం.
సూర్యుడు మళ్ళీ
అలాగే పుష్యమి ఆదివారం లేకపోతే పుష్యమి గురువారం వచ్చినప్పుడు బంగారాన్ని కొంటాం, శాశ్వతంగా నిలబడుతుందని. సూర్య ఆరాధన చేస్తే హిరణ్య గర్భుడే, హిరణ్యాన్ని గర్భంలో కలిగిన వాడే, హిరణ్యాన్ని పుట్టించేవాడే నీ ఇంట్లో ఉంటాడు.
రైట్,
నీ ఇంట్లో బంగారం పుడుతూనే ఉంటుంది.
పుడుతూనే ఉంటుంది. అయితే నేను ప్రత్యేకించి జనరల్గా అడగను, నాకు అసలు బంగారం మీద భ్రాంతి లేదు, దేవుడి దయ వల్ల.
నాకుంది, ఉండాలి.
ఉందా? ఉండాలి. నాకైతే పెద్దగా లేదు, ఓ వేసేసుకోవాలనే ఫీలింగ్ పెద్దగా లేదు.
మా నాన్నగారికి కూడా ఉంది, సూర్యనారాయణమూర్తికి కూడా. అందుకని ఆయన బంగారపు కలశంతో అర్ఘ్యాన్ని ప్రదానం చేయమన్నారు.
ఉండాలి, ఉంటే ఆనందమే. అయితే నా ఉద్దేశం ఏంటంటే శ్రావణ మాసంలో ఖచ్చితంగా కొనుక్కోవాలని ఒక ఎమోషన్ ఉంటుంది ఆడవాళ్ళకి, కొనుక్కోవాలి, అమ్మవారి దగ్గర పెట్టాలి. ఇట్లాంటి మంచి పీరియడ్, మంచి సమయంలో కొనుక్కుంటే ఉంటుంది ఎప్పటికీ అనేది నా ఉద్దేశం.
అంటే ఇంకొక చిన్న సందేహం కూడా ఉంటుంది, అమావాస్య కదా అని ఉంటుంది డౌటు. అలాగే ఆదివారం కాబట్టి షాపులు కూడా సెలవు ఉండే అవకాశం కూడా ఉంటుంది. అందుకని చింతించకండి.
అసలు అమావాస్య రోజు కొనుక్కోకూడదా?
అమావాస్య రోజు కొనరు వాళ్ళు, అమ్మరు కూడా. ఈ అంటే మ్యాక్సిమం బంగారం షాపులు ఎక్కడ పడితే అక్కడ దొరికేస్తారు.
ఇప్పుడైతే అమ్మేస్తున్నారు, పెద్ద పెద్ద షాప్స్ ఉన్నాయి కదా.
హ్యాపీగా కొనుక్కోండి. కొనుక్కోకూడదని కాదు, అంటే ఇలా కొనుక్కోలేకపోయామని బాధపడతారు అని చెప్తున్నాను.
బాధపడద్దు.
ఆయన హిరణ్య గర్భుడు. శ్రీ భగవతే హిరణ్య గర్భాయ నమః మంత్రాన్ని పారాయణం చేయండి.
రైట్
అద్భుతమైనటువంటి బంగారాన్ని ఆయన తీసుకొచ్చిస్తారు.
రైట్.
ఒంటి నిండా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం, ఎలాంటి డౌటు లేదు. నా దగ్గర కూడా ఆయన సఫిషియెంట్, నాకు కావాల్సిన బంగారాన్ని అంతటిని ఇచ్చాడు ఆయన.
అద్భుతం, చాలా అద్భుతంగా వివరించారు. చాలా చాలా చాలా
ఒక్కటే నేను ఒక్కటే చెప్తా, 100 రకాల మోహాలకి లోనవ్వకండి. ఈ పూజ చేస్తే అది కలిసి వస్తుంది, ఆ దీపం పెడితే కలిసి వస్తుంది, ఇలా అవన్నీ కలిసి వస్తాయి. ఎప్పుడు అంటే మీరు సూర్యారాధన చేసినప్పుడు మాత్రమే, సూర్యోదయానికి పూర్వం నిద్ర లేచినప్పుడు మాత్రమే, ఆదివారాలు మద్యం మాంసం విడిచిపెట్టినప్పుడు మాత్రమే, దీనికి సహకరించినప్పుడు మాత్రమే. అంటే నేను విక్రమాదిత్య చెప్తే నేను విన్నాను, ఆదివారం మా ఇంట్లో నీసు వండడం మానేసాం, తినడం మానేసాం, మేము బాగున్నాం. ఈ విషయాన్ని 10 మందికి చెప్పకపోతే తప్పు, చెప్పాలి.
చెప్పాలి.
ఎందుకంటే అది ఒక్కటి విక్రమాదిత్య ఒక్క బాధ్యత, పద్మిని ఒక్క బాధ్యతేనా? మీకు బాధ్యత లేదా? ఈ ప్రచారం కేవలం ఇలా ఒక తెలుసుకున్న మంచి విషయాన్ని 10 మందికి చెప్పడం ద్వారా ఈరోజు ఎక్కడో తమిళనాడు రాష్ట్రం వెళితే అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి దర్శనాలు ఇప్పించాడు భగవంతుడు. అందరి జీవితాల్లో మంచి వస్తుంది సునాయాసంగా.
అలాంటి వస్తుంది. ఆ రోజు అమావాస్య నాన్ వెజ్కి దూరంగా ఉండాలని మనవి చేస్తూ ప్రతిసారి మనం చెప్తూనే ఉంటాం, దయచేసి డెఫినెట్లీ
చేతులు జోడించి వేడుకుంటున్నాను, అమ్మే వాళ్ళని వేడుకుంటున్నాను, ఆ రోజు బలులిచ్చే వాళ్ళని వేడుకుంటున్నాను. ఆదివారం దయచేసి షాపులు తీయకండి, అమ్మకండి, కొనకండి, బలులు ఇవ్వకండి. ఆ రోజు బలి ఇవ్వటం చాలా పెద్ద తప్పు, జీవహింస మహాపాపం. ఆ రోజు మహాపాపం.
అమావాస్య రోజు ఇస్తారా?
ఆదివారం అమావాస్య పుష్యమి నక్షత్రం, ఆదివారం బలి ఇవ్వటం తప్పు, జీవహింస చేయడం ఇంకా చాలా పెద్ద తప్పు. అంటే మిగతా రోజుల్లో రైటా, అది రైటా రాంగ్గా చెప్పడానికి నాకు యోగ్యత లేదు. కానీ ఆదివారం జీవహింస చేయడం హింసగలిగితే, ఆపగలిగితే, ఇందులో ఎవ్వరూ బలవంతం లేదు. అమ్మేవాళ్ళు మనవాళ్లే, కొనేవాళ్ళు మనవాళ్లే, అందరూ కలిసికట్టుగా ఉంటే ఐకమత్యమే మహాబలం, అందరూ విజయాన్ని సాధించగలుగుతాం.
రైట్, సాధించాలి అలా మన వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా అద్భుతంగా వివరించారు సార్, కృతజ్ఞతలు. నమస్కారం.
సూర్యోస్మితలు.